అరే ఏమని అడుగుతాను రా?
పెళ్ళైన వాళ్ళు చూసేరిటా నడు.
సరే పద.
ఏం కావాలి?
అన్నా అది
అరే
అరే ఏం చేద్దాం? వెళ్తారు. అరే వీడిని పంపి, వీడిని వెళ్ళమని చెప్పు.
ఏంట్రా ప్రతిసారి నేనే? సరే ఏడికైతే ఆడికైతే పని.
పద
మళ్ళీ ఎందుకు వచ్చిరా?
అన్న VCR క్యాసెట్లు రెంట్కి ఇస్తారా?
అరే క్యాసెట్ ఈనీకే షాప్ పెట్టినరా. ఏం కావాలో చెప్పురి. తెలుగు కావాలా, హిందీ కావాలా, ఇంగ్లీష్ కావాలా?
అన్న భాషతో సంబంధం లేదు కాబట్టి ఏ లాంగ్వేజ్ అయినా ఓకే అన్న.
అచ్చచ్చచ్చ.
పెళ్ళైన తర్వాత పాల గ్లాస్ పట్టుకుని లోపలికి పోతారు కదన్నా, తర్వాత ఏమైతుందో చూపెట్టే సినిమాలుంటే ఏవా అన్న?
ఏం రసాలే, నా జిందగీలో నా సర్వీసులో గీ క్యాసెట్ ని గీ తీరుని అడుగుతారని తెలియదురా. నీ ఏజ్ ఎంతరా?
13 15 15 15.
ఏజ్ 15, మైలేజ్ 30 సాలే. ఏడుంటారా మీరంతా?
LIG quarters అన్న.
LIG ఏది మన బాలనగర్ పక్కన ఉంటుంది. అరే బాలనగర్ ఏరియాలో మన మల్లేష్ గౌడ్ తెలుసారా?
మల్లేష్ గౌడ వీళ్ళ నానే అన్న.
నువ్వు మల్లేష్ గౌడ్ అని కొడుకువా?
కాదు కాదు, అవును.
అరే మల్లేష్ గౌడ్ కూడా ఈ క్యాసెట్లే చూసుకోవాలి చిన్నప్పుడు.
అన్నా వద్దన్నా వద్దన్నా, మన ఆయనకు చెప్పొద్దన్నా ప్లీజ్ అన్నా.
సరే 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 సరే, పైసలు తీయండి, పైసలు పైసలు.
అన్నా ఇగో అన్నా,
ఇగో VCR తీసుకో.
తీసుకోరా
అన్న. మీరు పొరపాట్ల దేవుడి క్యాసెట్ ఇచ్చారన్న.
అరే తమ్మి ఇట్రండి, పైకి లవకుశ భక్త ప్రహ్లాద సంపూర్ణ రామాయణం అని ఉంటుంది, లోపలంతా బెటర్. అది ఎక్కువ రివైండ్ చేయకుర్రా క్యాసెట్.
తొందరరా.
పదండ్రా.